హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్తో పాటు బాలీవుడ్ ప్రేక్షకుల హృదయాలను గెలిచిన సమంత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులతో మరియు తన ఫాలోవర్స్తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ప్రతి ప్రత్యేకమైన విషయాన్ని సమంత షేర్ చేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా మలయాళ మెగాస్టార్ మమ్ముట్టితో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేసింది. నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి అన్నట్టుగా ఫోటోకు కామెంట్ పెట్టింది. మమ్ముట్టి సింపుల్ అండ్ మ్యాన్లీగా ఉండగా ఆయన పక్కన సమంత చాలా క్యూట్గా ఒక ఫ్యాన్ గర్ల్ మాదిరిగా ఫోటోకు పోజ్ ఇచ్చి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ మధ్య కాలంలో మళ్ళీ సినిమాలతో బిజీ అవ్వబోతున్న ఈ అమ్మడు షూటింగ్కు హాజరు అవ్వనున్నట్టుగా తెలుస్తోంది. అయితే సమంత ఎందుకు మమ్ముట్టిని ఎందుకు కలిసింది అనేది మాత్రం క్లారిటీ లేదు. తనకు ఇష్టమైన మమ్ముట్టితో సమంత ఏదైనా కలిసి వర్క్ చేయబోతుందా అనే అనుమానాలు కొందరు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి మెగాస్టార్ మమ్ముట్టి మరియు సమంత ఫోటో వైరల్ అవుతోంది. వీరిద్దరు కాంబోలో సినిమా వస్తే బాగుంటుందని కొందరు మాట్లాడుకుంటూ ఉన్నారు. మమ్ముట్టికి తెలుగు